ముఖ్యంగా ఈరోజు మనము ఒక వ్యాధిని గురించి తెలుసుకుందాం. అది ముఖ్యంగా కండరాలకు సంబంధించి, శరీరం లోపల ఉన్నటువంటి కండరాలకు సంబంధించినటువంటి వ్యాధి చాలా బర్నింగ్ ప్రాబ్లం తోటి బాధపడుతుంటారు. ఆ వ్యాధి చాలా వరకు కూడా చైల్డ్హుడ్ నుంచి మిడిల్ ఏజ్ వరకు వస్తుంటుంది. అది దానికి మనము ఆయుర్వేదిక్లో చెప్పాలంటే మాంస శోష అంటుంటారు, లేదా మనము అలోపతి లోపల ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే మస్కులర్ డిస్ట్రోఫీ, అంటే కండరాలకు సంబంధించినటువంటి వ్యాధి. ఇది చాలా వరకు కూడా బాధపడుతుంటారు. ఒక్కసారి కనుక మనము ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే దాన్ని డయాగ్నోస్ చేసుకుంటే చాలా వరకు రిజల్ట్స్ ఉంటాయి. చాలా వరకు ఆ వ్యాధిని తగ్గించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. చాలామందికి కూడా తెలియదు అది కండరాలకు సంబంధించిన వ్యాధా, లేకుంటే మజిల్కి సంబంధించిన వ్యాధా, లేకుంటే ఇంకా నరాలకు సంబంధించిందా, కాళ్లకు సంబంధించిందా, శరీరానికి సంబంధించిందా, డిఫరెన్షియల్ డయాగ్నోసిస్తో చేస్తుంటాం. దానికి సంబంధించి రావడానికి గల ముఖ్యమైనటువంటి కారణము అంటే మస్కులర్ డిస్ట్రోఫీ అంటుంటాం దీన్ని, లేదా కండరాలకు సంబంధించి వ్యాధి, మాంస శోష అంటుంటాము. అంటే శోషింపబడుతుంది అక్కడ మాంసం అనేది. దానికి ముఖ్యమైనటువంటి కారణము జెనెటిక్ డిజార్డర్, జన్యుపరమైనటువంటి లోపాలు. చాలామంది కొన్ని డై డిసీజెస్ అటాక్ కాగానే మనం క్వశ్చన్స్ చేస్తుంటాం పేషెంట్స్కి, ఇదేమైనా మీరు మేనరికంతో సంబంధమా, లేకుంటే ఇంకేదైనా వంశపారంపర్యంగా మీకు ఉన్నదా ఇలాంటి వ్యాధి, అంతకుముందు ఇంకెవరు మీ ఇంట్లో ఎవరికైనా వచ్చిందా, మీ తాతగారికి కానీ మీ అమ్మగారికి కానీ నాన్నకు కానీ ఇంకెవరికైనా మేనమామలకు కానీ అట్లాంటివి అడుగుతుంటాం మనం. అంటే జన్యులోపాలను బట్టి కూడా వ్యాధులు వస్తుంటాయి, అంటే జీన్స్ అంటుంటాము. ఈ జెనెటిక్ డిజార్డర్ లోపల ఈ ముఖ్యమైనటువంటిది మస్కులర్ డిస్ట్రోఫీ. దానికి డిఎండి అని కూడా అంటుంటారు, డూషెన్ మస్కులర్ డిస్ట్రోఫీ అని కూడా చెప్తుంటారు. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ప్రోటీన్స్. అంటే మస్కులర్కి సంబంధించి అంటే మజిల్ యాక్టివిటీ కావడానికి డిస్ట్రోపిన్ అనేటువంటి ప్రోటీన్ చాలా ముఖ్యమైనది. అది లోపించటం వల్ల కూడా ఈ మస్కులర్ డిస్ట్రోఫీ వస్తుంది. ముఖ్యంగా బై బర్త్ నుంచి కూడా చాలా వరకు కూడా మైల్ స్టోన్స్ అంటుంటాం. మైల్ స్టోన్స్ అంటే ఏ వయసుకు ఆ ముచ్చట అన్నట్టు మంత్స్ కూడా, మంత్స్ వచ్చినప్పటి నుంచి ఇయర్ వరకు, ఒకటో నెల నుంచి పన్నెండో నెల వరకు కూడా మాసానుక్రమణిక అంటే నెల నెలకు వాళ్ళకు డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. మైల్ స్టోన్స్ అంటుంటాము. సిక్స్ మంత్స్ రాగానే పాకిపోవటం, తర్వాత కొంత సెవెంత్ మంత్ ఎయిత్ మంత్లో చిన్న చిన్న పదాలు పలకటము, కొంత ఏజ్ పెరిగిన తర్వాత సపోర్ట్ తోటి నిలబడటము, ఇంకొంచెం ఏజ్ పెరిగిన తర్వాత తనకు తానే కొద్దిగా నడవటము, మాట్లాడటము, ఇవన్నిటిని కూడా మైల్ స్టోన్స్ అంటుంటారు. ఈ మైల్ స్టోన్స్ అనేటువంటి డిలేడ్ అవుతుంటాయి లోపల, అంటే లేటుగా రావటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మస్కులర్ డిస్ట్రోఫీ తోటి బాధపడే వాళ్ళకి ఏమిటంటే కండరాలకు సంబంధించి స్టిఫ్గా అయిపోతాయి.
ముఖ్యంగా మోకాళ్ళకు పిక్కలు అంటుంటాము. మోకాళ్ళకు మధ్య భాగం లోపల అంటే మన ఈ మోకాలు జాయింట్కు కింది భాగం లోపల అంటే నీ జాయింట్కు యాంకిల్ జాయింట్కు మధ్య భాగము పిక్కలు అంటుంటాం, దాన్ని కాఫ్ మజిల్ అంటుంటాం. ఆ కాఫ్ మజిల్ లోపల బాగా స్టిఫ్నెస్ ఏర్పడుతుంది. ఒక్కోసారి ఇంత లావుగా ఏర్పడుతుంది, మామూలు సైజు కంటే డబుల్ సైజు పెరుగుతుంది. అట్లాగే థై మజిల్స్లో కూడా మామూలు సైజు కంటే డబుల్ త్రిబుల్ సైజు పెరుగుతుంది. దాంతో ఏమవుతుందంటే నడవాలన్నా ఇబ్బందే. ఒక్కోసారి కింద కూర్చొని పైకి లేవాలంటే సపోర్ట్ తోటి నిలబడుతుంటాడు. చిన్నపిల్లలను గమనిస్తుంటాం, పేషెంట్లను తీసుకొస్తుంటారు. మస్కులర్ డిస్ట్రోఫీ తోటి బాధపడుతున్న వాళ్లకు చిన్నపిల్లల నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే చైల్డ్హుడ్ నుంచి ఒక మిడిల్ ఏజ్ వరకు అంటుంటాం దాన్ని. మనం అప్పుడే మనం గమనించాలి, పిల్లవాడు నడుస్తున్నప్పుడు కానీ, స్కూల్లో ఏదైనా పార్టిసిపేషన్, ఏదైనా ప్రోగ్రామ్, ఏదైనా గేమ్స్లో పాల్గొన్నప్పుడు, రన్నింగ్లో కానివ్వండి, నడుస్తున్నప్పుడు కానీ, కింద కూర్చొని లేచేటప్పుడు కానీ మనం గమనించాలి. డిఫికల్టీగా ఫీల్ అవుతుందనుకోండి, వెంటనే మనం డాక్టర్స్ అడ్వైస్ తీసుకోమని చెప్పాలి. నడకలో కానివ్వండి, లేకుంటే పరిగెత్తడంలో కానివ్వండి, కానీ జంపింగ్ చేయటంలో కానీ కానీ ఎప్పుడైతే డిఫికల్టీగా ఫీల్ అవుతాడో కొద్ది దూరం నడవగానే తెలియకుండా పడిపోతుంటారు. నడకలో కూడా చాలా స్టాండర్డ్గా ఉండదు, అడ్డదిడ్డంగా నడవటము, మోకాలు కొట్టుకోవటము, కొద్ది దూరం పడగానే పడిపోవటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మస్కులర్ డిస్ట్రోఫీకి సంబంధించిన లక్షణాలు. అంతేకాకుండా మనం ప్రిలిమినరీ స్టేజ్లోనే గమనించకపోయినట్లయితే శరీరం మొత్తం కూడా ఒబేసిటీగా పెరుగుతుంది, వెయిట్ పెరిగిపోతుంటాడు తెలియకుండా, అప్పుడు చాలా కష్టమవుతుంది. అందుకనే చైల్డ్హుడ్ నుంచి గమనించి ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నప్పుడే ఆయుర్వేదిక లోపలనే బెస్ట్ ట్రీట్మెంట్ దానికి. అలోపతిలో తీసుకున్నట్లయితే వాళ్ళు ఫిజియోథెరపీ అని చెప్తుంటారు. మనం ప్రతిసారి ఎపిసోడ్లో చెప్తున్నాము, ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే ప్రధానమైనటువంటి కారణం ఏంటిది, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి. కాజిటివ్ ఫ్యాక్టర్ అంటుంటాము, అది గమనించి దానికి ఇవ్వాలి. దీనికి మెయిన్గా వాతానికి సంబంధించినటువంటి దోషం ఇది, అంటే వాతభూయిష్టమైనటువంటి దోషం ఇది. వాతము ప్రిడామినెన్స్ అయ్యి శరీరంలో ఉన్నటువంటి ఈ ధాతువులను, మాంసధాతువును కానివ్వండి, ఈ మాంసధాతువును చేర్చినట్లయితే ఆటోమేటిక్గా ఈ కండరాలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంటుంది. చాలా వరకు మాంసధాతువుకు సంబంధించినటువంటి అగ్ని ఉంటుంది, జాఠరాగ్ని అంటుంటాం మనం. అది కూడా బాగా పెరిగిపోవటం వల్ల కూడా శరీరంలో ఉన్నటువంటి మాంసము శోషించబడుతుంది. శోషించబడటం వల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి యాక్షన్స్ అన్నీ కూడా నిల్లైపోతాయి, యాక్టివిటీలో కూడా తగ్గిపోతుంది, శరీరం కూడా డల్ అయిపోతుంది. అలాంటి పరిస్థితి లోపల అంటే మాంసక్షయంతో లేదా మాంస శోషతోటి లేదా మస్కులర్ డిస్ట్రోఫీ తోటి బాధపడుతున్నప్పుడు ముఖ్యంగా ఆయుర్వేదిక్లో చెప్పబడేటువంటి డ్రగ్స్ ఏమున్నాయో చూద్దాం. ఇంటర్నల్గా తీసుకోవాలి అంటే బాహ్యం లోపల అయితేనేమో ఎక్స్టర్నల్ అప్లికేషన్స్, ఆభ్యంతరంగా అంటే మనం ఇంటర్నల్గా కూడా కొన్ని మెడిసిన్స్ తీసుకునేటే చాలా వరకు కూడా డిసీజ్ని అక్కడికే అరెస్ట్ చేసుకోవచ్చు మనం. ఈ కండరాలు పట్టేసినట్టు కానీ, లేకుంటే నిలబడటంలో అంటే కింద కూర్చొని నిలబడేటప్పుడు కూడా డిఫికల్ట్గా ఫీల్ అవుతూ సపోర్ట్ తీసుకోవటము, జంపింగ్ చేయలేకపోవటము, ప్రాపర్ వాకింగ్ లేకపోవటము, పరిగెత్తాలంటే కష్టంగా ఉండటము, దీనితోటి మనము ఎలాంటి డిసీజ్ ఈ డిసీజ్ తోటి ఎలాంటి చికిత్స ఇవ్వచ్చో తీసుకుందాం.
ముఖ్యంగా ఆయుర్వేదిక్ లోపల ట్యాబ్లెట్స్ ఉంటాయి. మహాయోగరాజ గుగ్గులు. గుగ్గులు అనేటువంటిది అంతకుముందు ప్రతిసారి చెప్పుకున్నాం. గుగ్గులు అనేటువంటిది ఏంటిదంటే వాతానికి సంబంధించిన ఏ రోగాలు వచ్చినా, వాతానికి సంబంధించి ఎనభై రకాల రోగాలు వస్తాయని చెప్పుకున్నాం ఆయుర్వేదిక్ లోపల, అశీతి వాత రోగాస్. ఆ ఎనభై రకాల వ్యాధుల లోపల కూడా maximum eighty to ninety percent diseases అన్నిటికి కూడా గుగ్గులు పెడుతుంటాం మనం. గుగ్గులు అనేది చాలా ఇంపార్టెంట్ డ్రగ్ ఆయుర్వేదిక్ లోపల. ఆ గుగ్గులుతోటి తయారు చేసినటువంటి ఔషధము యోగరాజ గుగ్గులు. ఈ ట్యాబ్లెట్స్ రూపంలో దొరుకుతుంది. ఈ ట్యాబ్లెట్స్ చిన్నపిల్లలు కాబట్టి ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. ఇంకా చిన్నపిల్లలు అయితే దాన్ని మనం కరిగించేసేసి చిన్న తేనెలో కలిపేసి కూడా మనం నాకించవచ్చు. ట్యాబ్లెట్స్ ఉదయం ఒకటి, రాత్రి ఒకటి. ఏదైనా ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు రెండు రోజులు మూడు రోజులు కాకుండా మినిమం ఫార్టీ డేస్ తీసుకోవాలి. మండలం అంటుంటాము, నలభై రోజులు తీసుకోవాలి. అంతేకాకుండా మరొక ముఖ్యమైనటువంటి డ్రగ్గు మాంసరోహిణి. ఇది చాలా ముఖ్యమైనటువంటి డ్రగ్. మాంసరోహిణి అనేది మనం డ్రగ్ మనకు దొరుకుతుంది మార్కెట్ లోపల, ముఖ్యంగా ఆయుర్వేదిక్ షాపులో ఎక్కడ అడిగినా ఇస్తుంటారు. దాన్ని తీసుకొని వచ్చి పౌడర్ చేసేసుకొని ఉదయం సాయంత్రము, అంటే ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నారనుకోండి బాబు, ఒక చెంచా పొద్దున ఒక చెంచా సాయంత్రము పాలలో కలిపివ్వచ్చు. లేదా ఇంకా చిన్నపిల్లలు ఉంటే హాఫ్ స్పూను, ఇంకా చిన్నపిల్లలు ఉంటే పావు స్పూను. ఇది చాలా మెయిన్ డ్రగ్ ఇది మాంసరోహిణి పౌడర్. ఉదయం సాయంత్రం కనుక మనం ఇంటర్నల్గా ఇచ్చినట్లయితే ఆ కండరాలు ఎక్కడైతే స్టిఫ్నెస్గా ఉన్నాయో అక్కడ కొంచెం పుష్టిని కలిగించేసేసి కూడా నార్మలైజ్ చేస్తుంది. ఇంటర్నల్గా మెడిసిన్స్ ఇవ్వాలి. అంతేకాకుండా అశ్వగంధ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ అశ్వగంధ పౌడరు కూడా సప్తధాతువులకు నరిష్మెంట్ జరుగుతుందని ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము. ఈ అశ్వగంధ పౌడర్ను కూడా ఉదయం సాయంత్రం కనుక ఒక చెంచా పాలలో కల్పించినట్లయితే ఈ కండరాలకు సంబంధించినటువంటి వ్యాధి ఏదైతే ఉందో మస్కులర్ డిస్ట్రోఫీ అంటున్నాం కదా, అది చాలా వరకు కూడా నయమైపోయి ప్రాపర్ వాకింగ్ చేస్తుంటారు. ఇంటర్నల్గా మెడిసిన్ ఇవ్వటమే కాకుండా ఎక్స్టర్నల్గా ఆయిల్స్ కూడా అప్లై చేయాలి. ఆయుర్వేదిక్ లోపల పంచకర్మ అనేది చాలా ఎపిసోడ్లో చెప్తుంటాము. మన హైదరాబాద్ లోపల ఈఎస్ఐ హాస్పిటల్ ఎదురుగా మా government hospital, college, ayurvedic college మరియు ఆసుపత్రి రెండు ఉంటాయి. అక్కడ పంచకర్మలు చేస్తుంటాం మేము. ఇట్లా మస్కులర్ డిస్ట్రోఫీ తోటి బాధపడుతున్న పిల్లలకు ముఖ్యంగా ఆయిల్ ఒకటి ఉంటుంది, బల అశ్వగంధ తైలం. చాలా ఇంపార్టెంట్ ఆయిల్ ఇది, బయట మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని తీసుకొని రమ్మని చెప్తాము వాళ్ళనే. తీసుకొచ్చేసి మనము పంచకర్మల్లో ఏది చేయాలనుకున్నా ఫస్ట్ స్నేహము, స్వేదము అని రెండు ప్రొసీజర్స్ ఉంటాయి. స్నేహం అంటే తైలాలతోటి, ఆయిల్స్ తోటి పైన ఏ భాగం లోపల అంటే కండరాలు అయితే ఎక్కడైతే బిగుసుకుపోయి ఉంటాయో, లేదా కండరాలు కనుక మామూలు నార్మల్ స్టేజ్ కంటే ఎక్కువ ఉంటుందేమో, అక్కడ కొంచెం ఒబేసిటీగా ఏర్పడుతుంది, లేకుంటే మాంసం అక్కడ వృద్ధి బాగా పొందినట్లయితే ఆ భాగం లోపల మనము తైలాలతోటి నెమ్మదిగా మనము మసాజ్ చేసినట్టు చేసినట్లయితే చాలా రిలీఫ్ ఉంటుంది. అట్లాగే స్నేహము తర్వాత స్వేదకర్మ చేయాలి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, స్వేదకర్మ అంటే మనం ఏదైనా ఒక మెడికేటెడ్ ఆయిల్సే కానివ్వండి, మెడికేటెడ్ కషాయాలను ఒక కుక్కర్లో పోసేసి పైన నాజిల్ దగ్గర ఒక ట్యూబును కనుక అటాచ్ చేసేది ఉంటే ఆ ట్యూబ్ నుంచి ఫ్యూమ్స్ వస్తుంటాయి, ఆవిర్లు వస్తుంటాయి. ఆ ఆవిర్లన్నీ కూడా వాతశామకము, అంటే వాతాన్ని తగ్గించేటువంటి ఆవిర్లు, అంటే మెడికేటెడ్ ఫ్యూమ్స్. దాంతో కూడా ఎక్కడైతే ఎఫెక్టెడ్ పార్ట్ అంటే కండరాలకు సంబంధించినటువంటి వ్యాధితోటి బాధపడుతుంటారో అక్కడ కనుక ఫ్యూమ్స్ని కనుక అప్లై చేసినట్లయితే చాలా రిలీఫ్ ఉంటుంది. సరే, ఈ విధంగా మనం ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా మనము ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మాత్రమే అతనికి చికిత్స చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. అంతే తప్ప మనము ఏదో ట్రీట్మెంట్ తీసుకున్నాము, ఎక్స్టర్నల్ అప్లికేషన్ లేదు, ఏదో ఫిజియోథెరపీ మాత్రమే చేస్తున్నాము, ఇంటర్నల్గా మందులు తీసుకోవట్లేదంటే తగ్గదు. అందుకనే ప్రిలిమినరీ స్టేజ్ని ఫస్టే చెప్తుంటాము, స్టేజెస్ అంటుంటాము. ఏ వ్యాధికైనా స్టేజెస్, ఏదో first stage, second stage, third stage అన్నట్లే ఈ మస్కులర్ డిస్ట్రోఫీలో కూడా అప్పుడప్పుడే మనం గమనిస్తుంటాము. చెప్పాను గమనించవలసిన లక్షణాలు. పిల్లోడిగా ఉన్నప్పుడు పాప బాబును మనం ప్రతిసారి గమనించాలి, అబ్జర్వేషన్ ఇంపార్టెంట్. నడుస్తున్నప్పుడు కానీ ప్రాపర్గా నడుస్తున్నాడా, కూర్చొని లేచేటప్పుడు ప్రాపర్గా లేచి నిలబడుతున్నాడా, సపోర్ట్ లేకుండా తనే స్వయంగా పరిగెత్తుతున్నాడా, ఏదైనా బాధపడుతున్నాడా, ఇవన్నీ గమనించాలి. అప్పుడు గమనించినట్లయితేనే చాలా వరకు రిజల్ట్ ఉంటుంది. అంతే తప్ప మనం గమనించకుండా కింద పడుతున్నాడులే ఏం కాదులే అనుకుని పోతే మాత్రము చాలా క్రానిక్ అయిపోతుంది అది. అప్పుడు మనం పేషెంట్ని తీసుకొస్తే చాలా టైం పడుతుంది అది. అందుకనే ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే కండరాలతోటి, కండరాల వ్యాధితోటి బాధపడుతున్న వాళ్లకు ఆయుర్వేదికులో ముఖ్యంగా మాంసరోహిణి అనేది ప్రత్యేకమైనటువంటి పౌడర్ ఇది. అట్లాగే దానికి సపోర్టెడ్గా అశ్వగంధ పౌడరు అంటే జనరల్ డెబిలిటీ అంటుంటాము. మళ్ళీ కూడా ఏదైతే మాంస శోష జరిగిందో మనము ఈ పాలలో కలిపి ఇచ్చినట్లయితే మళ్ళీ బ్యాలెన్సింగ్ అవుతుంది. అంతేకాకుండా ఆయిల్స్, ఆయిల్స్ లోపల వాతాన్ని తగ్గించేటువంటి ఆయిల్స్ చాలా ఉంటాయి. మహానారాయణ తైలము, ధన్వంతరి తైలము, ముఖ్యంగా ఈ మస్కులర్ డిస్ట్రోఫీలో మాత్రము బల అశ్వగంధ తైలము చాలా ముఖ్యమైనది. అట్లాగే డైట్ కూడా important. Less carbohydrate, high proteins తీసుకోవాలి. ఇది ప్రోటీన్స్కి సంబంధించినటువంటి వ్యాధి అనుకుంటున్నాము, అంటే ప్రోటీన్స్ డిఫిషియన్సీ ఏర్పడుతుంది. అందుకనే ఆకుకూరలు తినమని చెప్పాలి బాగా. ఆకుకూరల లోపల అన్ని ఆకుకూరలు తీసుకోవచ్చు. అట్లాగే క్యారెట్కు సంబంధించింది తీసుకోవాలి. ఆహారం లోపల స్పైసీ ఫుడ్ కాకుండా నార్మల్ ఫుడ్ తీసుకోవాలి. బటర్ మిల్క్ తీసుకోవాలి పెరుగు కంటే. ఇవన్నీ కూడా దైనందిన కార్యక్రమం లోపల ఆహారం లోపల కూడా చాలా వరకు మెడిసిన్సే కాదు, మెడిసిన్స్తో పాటుగా ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో కూడా ప్రతి వ్యాధిలో చెప్తుంటాము. ఈ విధంగా ఈరోజు మనము ఈ గృహ వైద్యం లోపల కండరాలకు సంబంధించి మస్కులర్ డిస్ట్రోఫీ అంటుంటాము. అది రావటానికి గల కారణాలు ఏంటి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆయుర్వేదిక్ లోపల ఈ విధంగా ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చో కూడా మనం ఒకసారి చర్చించుకున్నాం. మరొక ఎపిసోడ్ లోపల ఒక వ్యాధిని తీసుకొని దానికి సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి చికిత్సలు తీసుకుంటే అది తగ్గుముఖం పడుతుందో నేర్చుకుందాం. నమస్కారం.